రైతు సోదరులకు స్వాగతం. భారత వాతావరణ శాఖ ఒక కీలక అప్డేట్ రిలీజ్ చేసింది. రాబోయే 5 రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇప్పటికే నైరుతి ఋతుపవనాలు చురుగ్గా మారాయి. గడిచిన 24 గంటల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో 3 నుంచి 9 సెంటీమీటర్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యాయి. తెలంగాణలో హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో కొన్ని ఏరియాస్లో 11 సెంటీమీటర్ల అత్యధిక వర్షపాతం కూడా నమోదైంది. రాబోయే 5 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు, గుంటూరు, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాల్లో ఒక మాదిరి నుంచి భారీ వర్షాలు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో అతి భారీ వర్షాలు, చిత్తూరు, అనంతపురం, కడప, కర్నూలు జిల్లాల్లో 3 నుంచి 6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఇక తెలంగాణలో ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, ఖమ్మం జిల్లాల్లో 3 నుంచి 6 సెంటీమీటర్లు, హైదరాబాదు, రంగారెడ్డి, మహబూబ్నగర్, మెదక్ జిల్లాల్లో 4 నుంచి 7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం స్పష్టం చేసింది. ఇక జూలైలో దేశవ్యాప్తంగా మనం పరిశీలించినట్లయితే జూలై మొదటి 2 వారాల్లో 9% అధికంగా సగటు వర్షపాతం నమోదైంది. అయితే ఈశాన్య రాష్ట్రాల్లో, దక్షిణాది రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో లోటు వర్షపాతం కొనసాగుతూ ఉంది. ఇక ఉత్తరాది రాష్ట్రాల్లో రాజస్థాన్, హర్యానా, ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల్లో కూడా అధిక వర్షపాతం నమోదైంది. అయితే రాబోయే రోజుల్లో ఈ ఋతుపవనాల వల్ల సగటు వర్షపాతం కన్నా అధికంగా నమోదయ్యే అవకాశం ఉంది. ఋతుపవనాల ట్రెండ్స్ కూడా మార్పులు చెందాయని చెప్పేసి భారత వాతావరణ శాఖ గుర్తించింది. మే నెలలో అత్యధికంగా వర్షాలు నమోదవుతున్నాయి. జూన్లో విపరీతమైన ఎండలు, జూలై రెండు వారాలు గడిచిన కూడా పెద్దగా వర్షాలు లేవు. ఇక ఋతుపవనాలు ఎక్స్టెండ్ అవుతూ ఉన్నాయి, ఎక్కువ రోజులు వచ్చే అవకాశం ఉందని కూడా భారత వాతావరణ శాఖ గుర్తించింది. అయితే జూలైలో ఇప్పుడిప్పుడే రైతులకి వాతావరణం అనుకూలిస్తూ ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున వర్షాలు గడిచిన 48 గంటల్లో చాలా ప్రాంతాల్లో పడ్డాయి. రైతులు రాబోయే 15-20 రోజుల్లో పెద్ద ఎత్తున విత్తనాలు కూడా వేసుకునే అవకాశం ఉంది. ఇక వరి నాట్లు వేసుకోవడానికైతే రైతులకు ఇబ్బందులు లేవు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రాజెక్టులకు పెద్ద ఎత్తున వాటర్ వచ్చింది. రాబోయే రోజుల్లో కృష్ణానదిలో ఇంకా ఫ్లడ్ కొనసాగే అవకాశం ఉంది. గోదావరిలో వరదకి చావే లేదు. ఇక రాబోయే 5 రోజుల్లో ఆదివారం, సోమ, మంగళ, బుధ, గురువారం వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరికలు కూడా జారీ చేసింది. గడిచిన 48 అవర్స్లో మీ ప్రాంతంలో ఎంత వర్షపాతం నమోదైంది అనే వివరాలు కామెంట్ చేయండి.